ఇక నెక్స్ట్ అసలు ఈ కేసులో ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది చూసినప్పుడు నెంబర్ టూ ఎవరైతే రాజ్ కసిరెడ్డి ఈ మొత్తం మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అమౌంట్ని ఎవ్రీ వీక్ అంటే ప్రతి వారం అరవై కోట్ల రూపాయలు దీనిలో ముడుపులుగా తీసుకునేటువంటి వాళ్ళు. ఈ అరవై కోట్ల రూపాయల క్యాష్ని కొంతమంది వ్యక్తుల ద్వారా జూబ్లీ హిల్స్లోని Chiranjeevi blood bank back side ఉన్నటువంటి ఒక బిల్డింగ్ దగ్గరికి ఇందులో మెజారిటీ అమౌంట్ అక్కడికి వచ్చేది. అదేవిధంగా బెం బంజారా హిల్స్లో ఉన్నటువంటి మరొక బిల్డింగ్లోకి, వైజాగ్లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ దగ్గరికి ఈ మెజారిటీ క్యాష్ అనేటువంటిది అక్కడికి వచ్చింది. ఈ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ వసూలు చేసినటువంటి దాంట్లో సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు క్యాష్ గాను, మిగిలినటువంటిది నాలుగు వందల కోట్ల రూపాయలు గోల్డ్ రూపంలో కూడా, అంటే బంగారం రూపంలో కూడా గోల్డ్ రూపంలో వసూలు చేసినట్లుగా సిట్ ఇప్పటి వరకు చేసినటువంటి విచారణలో తెలియటం జరిగింది. ఇక ఈ మూడు వేల రెండు వందల కోట్లు క్యాష్ రూపంలో బంగారం రూపంలో వసూలు చేసినటువంటి దాంట్లో ఇది మొత్తం ఎవరైతే ఈ స్కెచ్కి సంబంధించినటువంటి దాంట్లో రాజ్ కసిరెడ్డి ప్రధానమైనటువంటి పాత్ర పోషించేటువంటి వ్యక్తి. రాజ్ కసిరెడ్డి దగ్గర చాణక్య అనేటువంటి ఎవరైతే నెంబర్ టూ ఇతను ఈ మొత్తం అమౌంట్ని కలెక్ట్ చేసేటువంటి బాధ్యత, కలెక్ట్ చేసిన తర్వాత రాజ్ కసిరెడ్డికి చేర్చేటువంటి బాధ్యత చాణక్య చాలా కీలకంగా వ్యవహరించారు. మరి ఈ చాణక్య అతను ఒక్కడే ఈ అమౌంట్ మొత్తాన్ని కలెక్ట్ చేయటం కానీ, కౌంట్ చేయటం కానీ, ఈ డబ్బుల్ని లెక్కించిన తర్వాత బ్యాగుల్లో మళ్ళీ ఇంకొకసారి పెట్టడం కానీ అనేటువంటిది ఒక టాస్క్, ఒక టీంని ఎంగేజ్ చేసుకున్నారు. ఆ టీం కూడా రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలో ఉన్నప్పటికీ మొత్తాన్ని చాణక్య ఆ టీంని లీడ్ చేసేటువంటి పరిస్థితి. మరి ఇందుట్లో చాణక్య ఇందులో క్రియాశీలకంగా ఉన్నటువంటి దాంట్లో ఎవరైతే నెంబర్ త్రీ ఇందుట్లో ఈ క్యాష్ని కలెక్ట్ చేసినటువంటి వాళ్ళలో నానక్రామ్ కూడా, జూబ్లీ హిల్స్ లేదా ఇంకొక ప్రాంతము లేదా ఎక్కడైతే ఈ డిస్టిలరీస్ వాళ్ళు తెచ్చిచ్చేటువంటి క్యాష్ని డిఫరెంట్ ఆఫ్ వెహికల్స్లో వచ్చేది, ఆ డిఫరెంట్ ఆఫ్ వెహికల్స్లో నుంచి వీళ్ళ వెహికల్స్లోకి తీసుకునేవాళ్ళు, అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళు వీళ్ళ బిల్డింగ్లోకి దాన్ని తీసుకువెళ్ళేవాళ్ళు. ఇది కిరణ్ కుమార్ రెడ్డి నెంబర్ త్రీ. అట్లాగే కైఫ్, ఇతను ఇంకొక దాంట్లో కీలకమైనటువంటి పాత్రధారి కైఫ్. అట్లాగే దిలీప్, సందీప్, కురీష్, అట్లాగే చిస్తి, మల్లేష్, వీళ్ళు ఇందులో ఉన్నటువంటి వాళ్ళల్లో వీళ్ళ ఆరుగురు చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. ఇందుట్లో వీళ్ళందరూ కూడా క్యాష్ని కలెక్ట్ చేసి తీసుకొచ్చి చాణక్య దగ్గర అకౌంట్ చెప్పి స్లిప్ మీద ఇస్తే ఈ క్యాష్ మొత్తాన్ని వాళ్ళ ఒక రెండు రూమ్స్ అవన్నీ ఉండేవి, ఆ రెండు రూమ్స్లో ఆ అమౌంట్ని తీసుకుపోయి అక్కడ పెట్టి పెట్టిన తర్వాత ఇదిగో ఇంత రూమ్లో భద్రపరిచామని చెప్పని రాజ్ కసిరెడ్డికి లెక్క చెప్పేటువంటి వాళ్ళు.
రాజ్ కసిరెడ్డి ఇక్కడ నుంచే ఆ డబ్బుల్ని ఆపరేట్ చేయటం మొదలుపెట్టేవాడు. ఓకే, ఇప్పుడు ఈ వీక్లో సిక్స్టీ క్రోర్స్ వచ్చింది, లాస్ట్ వీక్లో వచ్చినటువంటిది ఫార్టీ క్రోర్స్ ఇంకా ఉంది, హండ్రెడ్ క్రోర్స్ ఇప్పుడు రెడీగా ఉంది, హండ్రెడ్ క్రోర్స్ని ఏం చెయ్యాలి అనేటువంటి దానికి వెమ్మటే ఇట్లా హండ్రెడ్ క్రోర్స్ ఉంది అని చెప్పడంతో వెంటనే రాజ్ కసిరెడ్డి దగ్గరికి ఫస్ట్గా వచ్చేటువంటి వ్యక్తి ఎవరైతే భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప. ఇతను అత్యంత క్రియాశీలకంగా గోవిందప్ప ఫస్ట్ రాజ్ కసిరెడ్డి దగ్గరికి వచ్చేసి తన వెహికల్లోనే తీసుకొచ్చి దాంట్లో ఎక్కువ అమౌంట్ని, అంటే దాదాపు వంద కోట్లు ఉంటే సిక్స్టీ క్రోర్స్ నుంచి సెవెంటీ క్రోర్స్ వరకు గోవిందప్ప దాంట్లో తీసుకొని ఒక రెండు వెహికల్స్లోనో మూడు వెహికల్స్లోనో ఎవ్రీ వీక్ ఇక్కడి నుంచి ఫస్ట్ ఈయన దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయేవాడు. ఇక తర్వాత వచ్చినటువంటి వాటిలో మిథున్ రెడ్డి తరపున ఒక సమ్ ఎక్స్ పర్సన్ వచ్చాడని చెప్తున్నారు. అతను మిథున్ రెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి కొంత తీసుకెళ్లేటువంటి వాళ్ళు, కొంత ఎవరైతే శ్రీనివాస్ అని చెప్పని విజయసాయిరెడ్డి దగ్గర ఈ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి అతను కొంత తీసుకెళ్ళేవాడు అని చెప్తున్నారు. ఇక అట్లాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరూ కూడా ఎక్కడైతే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి బిల్డింగ్ దగ్గరికి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వీళ్ళు కూడా ఆ సూట్ కేస్ ఆ బ్యాగ్స్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ కారులో పెట్టుకొని అమౌంట్స్ తీసుకెళ్లేవాళ్ళట. మరి ఇందులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అనిల్ రెడ్డి. అనిల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వీళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి మనిషి ద్వారా లేదా ఇతర మనుషుల ద్వారా, అంటే చాణక్య కావచ్చు, అట్లా కైఫ్ కావచ్చు, ఎవరో ఒకరి దగ్గర ద్వారా అనిల్ రెడ్డి దగ్గర కూడా డబ్బులు పంపించేటువంటి వాళ్ళట. మరి ఈ విధంగా ఈ అమౌంట్ని మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అమౌంట్ని వీళ్ళందరూ కలెక్ట్ చేస్తే ఇవన్నీ రాజ్ కసిరెడ్డి దగ్గరికి వస్తే రాజ్ కసిరెడ్డి ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ అమౌంట్ని ట్రాన్సాక్ట్ వాళ్ళ ద్వారా పంపించడం జరిగేది. మరి ఈ అమౌంట్ అంతా ఎక్కడికి వెళ్ళింది, ఏమైపోయింది? ఈ అమౌంట్ ఇప్పుడు ఎక్కడో దగ్గర ఉండాలి. అంటే ఇంత డబ్బులు వచ్చిన తర్వాత ఈ డబ్బు ఈ అమౌంట్ని ఎక్కడికి పంపించారు, ఎక్కడికి తీసుకుపోయి పెట్టారు అనేటువంటి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి క్రమంలో ఆశ్చర్యకరంగా చాలా అంశాలు ఇప్పుడు సిట్టు ముందుకు వచ్చేసాయి. ఎలాంటి ఈ అమౌంట్ని ఎలా దాన్ని మార్చాలనేటువంటి దాంట్లో ఎక్కువగా అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల్లో ఎవరైతే డిస్టిలరీస్ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో నాలుగు వందల కోట్లు ఎవరైతే ఇచ్చేటువంటి వాళ్ళు గోల్డ్ బిస్కెట్స్ను కొన్నట్టుగా వాళ్ళ అకౌంట్స్లో చూపించారు. మరి ఆ గోల్డ్ బిస్కెట్స్ ఎక్కడున్నాయి, మీ ఇంట్లో ఉన్నాయా అంటే లేవు. మరి ఏమైనాయి? లేవు. ఏమైనాయి? లేవు. ఏమైనాయి అని ఒక్కడ వీగితే ఇచ్చేసాం. ఎవరికి ఇచ్చారు? ఇదిగో చాణక్యకి ఇచ్చాం, లేదా రాజ్ కసిరెడ్డికి ఇచ్చాం, లేదా ఇంకొకరికి ఎక్స్వైజెడ్కి ఇచ్చాం. ఓ అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళు కొన్నటువంటి బంగారాన్ని వీళ్ళకి ఇవ్వటం జరిగింది, వీళ్ళు వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది. ఇక సెకండ్, మిగిలినటువంటి నగదంతా ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఇందులో చాలా వాటిల్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటిది Real estate companies, construction companies, textile ఏదైతే లెనిన్, అదేవిధంగా టెక్స్టైల్కి సంబంధించినటువంటి అనేక కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయటం, ఆ ఇన్వెస్ట్మెంట్స్ని జిఎస్టీ పే చేసినట్టుగా చూపించి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ క్యాష్ని తీసుకోవటం. అదేవిధంగా గోల్డ్ డైమండ్ షాపుల్లో వాటిని కొనుగోలు చేసినట్టుగా అక్కడ జిఎస్టీ కట్టేసి వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ తీసేసుకోవటం. అట్లాగే ఎవరైతే ఇతర కంపెనీలు దాదాపు నైన్టీన్ కంపెనీస్ నేమ్స్ చెప్తున్నారు, ఆ నైన్టీన్ కంపెనీస్లోకి వీటిలోకి ఇన్వెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు.